ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్న వేళ ఏపీ సీఎం జగన్ హస్తిన పర్యటనకు వెళ్లారు, వచ్చారు. మరి ఇంతకీ అక్కడ ఏం జరిగింది? ప్రధానితో సమావేశం సందర్భంగా ఏ అంశాలు చర్చకు వచ్చాయి? ఓవైపు పొత్తుల కోసం టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ టూర్కు వెళ్లి వచ్చిన కొన్ని గంటల్లోనే అధికార వైసీపీ అధినేత ఏపీ సీఎం ఢిల్లీ పర్యటనకు వచ్చి ప్రధానితో సమావేశం అవడం వెనుక ఉన్న స్కెచ్ ఏంటి? ఎన్డీఏలో చేరేందుకు జగన్ ఏమైనా ప్రయత్నిస్తున్నారా? అలాగే అయితే మరి కమలనాథులేమన్నారు? అసలు బీజేపీ పెద్దల మనసులో ఏముంది? ఏపీలో పొత్తులపై త్వరలోనే క్లారిటీ ఇస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యానించడం వెనుక అసలు ఉద్దేశమేంటి?
సార్వత్రిక ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు యమ రంజుగా సాగుతున్నాయి. అధికార ప్రతిపక్షాలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ప్రత్యర్థులను చిత్తు చేసే వ్యూహాలు పన్నుతున్నాయి. ఈ కోవలోనే అధికార వైసీపీని ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించేందుకు అవసరమైన అన్ని రకాల ఎత్తుగడల్ని వేస్తోంది ప్రతిపక్ష టీడీపీ జనసేన కూటమి. ఇందులో భాగంగా తమతో కలిసి రావాలంటూ ఇప్పటికే విపక్ష పార్టీలకు పిలుపునిచ్చిన కూటమి పార్టీలు బీజేపీని తమతో కలుపుకుపోయేందుకు శాయశక్తులు ప్రయత్నిస్తున్నాయి. ఇందుకోసం ఇప్పటికే ఢిల్లీ వెళ్లి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, జేపీ నడ్డాతో కీలక చర్చలు జరిపారు తెలుగుదేశం అధినేత. పైకి ఎవరూ చెప్పకపోయినా మూడు పార్టీల మధ్య పొత్తు కుదరడం ఖాయమన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. ఓవైపు టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ వెళ్లడంతో వైసీపీ అధిష్టానం ఉలిక్కిపడిందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అందులో భాగంగానే ఏపీ సీఎం జగన్ వెనువెంటనే ఢిల్లీ ప్రయాణమై ప్రధాని మోడీతో సమావేశమయ్యారన్న వాదన వినిపిస్తోంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్రంలో మరోసారి వైసీపీని రానివ్వకుండా చేసేందుకు ప్రత్యర్థులంతా ఏకమవుతున్న వేళ ఎన్డీఏలో చేరే దిశగా సీఎం జగన్ యోచిస్తున్నారన్న కామెంట్లు వినిపించాయి. పైకి రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక హోదా, పెండింగ్ నిధుల విడుదల, విభజన హామీల అమలు లాంటి అంశాలు చెప్పినా లోగుట్టు వేరే ఉందంటున్నారు టీడీపీ నేతలు. అయితే ప్రధానితో భేటీ తర్వాత ఏమీ మాట్లాడకుండానే షరామామూలుగా వెళ్లిపోయారు సీఎం జగన్. ఇంతకీ రాజకీయంగా ఇరువురు నేతలు ఏం మాట్లాడుకుని ఉంటారన్నదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం జగన్ ఎన్డీఏలో చేరాలని భావించినా ప్రధాని మాత్రం ఏమీ చెప్పలేదన్న ప్రచారం జరుగుతోంది. అందుకు కారణం ఏపీలో వైసీపీకి ఎదురుగాలి బలంగా వీస్తోందన్న ప్రచారం జరుగుతుండడం ఒకటైతే, పలు సర్వేల్లోనూ టీడీపీ జనసేన కూటమికి పరిస్థితి అనుకూలంగా ఉందన్న ప్రచారం మరో కారణమనే వాదన వినిపిస్తోంది.
వీటికి తోడు ఇటీవలే అసెంబ్లీ వేదికగా బీజేపీ సంఖ్యాబలం తగ్గాలని తాను దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు వ్యాఖ్యానించారు ఏపీ సీఎం జగన్. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏలో జగన్ ఉన్నా లేకపోయినా పెద్ద ఇబ్బందేమీ లేదని బీజేపీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందువల్లే తన వద్దకు వచ్చిన సీఎం జగన్ను అమిత్ షాతో మాట్లాడాలని ప్రధాని సూచించలేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నిజానికి ఎవరితోనైనా కీలక విషయాలు చర్చించాలని ప్రధాని భావిస్తే మొదట తాను కొంత మాట్లాడి ఆ తర్వాత మిగిలిన విషయాలు అమిత్ షాతో మాట్లాడమని మోడీ చెబుతుంటారు. కానీ మొన్న జగన్ విషయంలో అలా జరగకపోవడం ప్రాధాన్యం సంతరించుకుంది. దీంతో కేవలం ప్రధాని మోడీతో భేటీ అయి ఏపీకి వచ్చేశారు జగన్. ఇదే ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. అటు ప్రతిపక్ష నేత టీడీపీ అధినేత చంద్రబాబు, ఇటు వైసీపీ అధినేత సీఎం జగన్ ఇరువురు ఢిల్లీ పర్యటనకు వెళ్లారు, వచ్చారు. కానీ ఎవరూ ఏమీ చెప్పలేదు. దీంతో వినిపిస్తున్నవి అన్ని ప్రచారాలే. కానీ ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో తాజాగా కేంద్ర హోంమంత్రి ఈ వ్యవహారంలో చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అందరి దృష్టిని ఒక్కసారిగా బీజేపీ వైపే మళ్లేలా చేశాయనే చెప్పాలి. పార్లమెంటు సమావేశాల వేళ కీలక వ్యాఖ్యలు చేశారు కేంద్ర హోంమంత్రి, బీజేపీలో నెంబర్ 2గా ఉన్న అమిత్ షా. త్వరలోనే ఎన్డీఏ కూటమిలోకి ప్రాంతీయ పార్టీలు రాబోతున్నాయంటూ ఆయన వ్యాఖ్యానించడం ప్రాధాన్యం సంతరించుకుంది. కూటమిలో ఉండే పార్టీల సంఖ్య ఎంత ఎక్కువగా ఉంటే కూటమి అంత పెద్దగా ఉంటుందంటూ అమిత్ షా చెప్పడం ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే ఈ విషయాన్ని టీడీపీ తమకు అనుకూలమని చెబుతుంటే అధికార వైసీపీ మాత్రం ఎలాంటి కామెంట్లు చేయడం లేదు. దీంతో అమిత్ షా వ్యాఖ్యల్ని విశ్లేషిస్తే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ప్రాంతీయ పార్టీల సంగతి పక్కన పెడితే ఏపీ నుంచి మాత్రం తెలుగుదేశం పార్టీకి చోటు ఖాయమన్న అభిప్రాయం వినిపిస్తోంది. త్వరలోనే ఇందుకు సంబంధించి అధికారిక ప్రకటన ఉంటుందన్న వాదన బలంగా వినిపిస్తోంది. మరి నిజంగా అదే జరిగి 2014 ఎన్నికల నాటి పరిస్థితులే తలెత్తితే వైసీపీ ఏం చేయబోతోంది? ఇదే ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది.
ఇది ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra.